తెలంగాణకు మణిహారమైన సింగరేణి గనులపై ఎర్రజెండా విజయకేతనం ఎగురవేసింది. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో 5 ఏరియా సిపిఐ అనుబంధ సంఘమైన ఏఐటి యూసీ అలాగే 1983 ఓట్ల మెజార్టీతో గెలుపొందింది. 6 ఏరియాల్లో విజయం సాధించింది ఐఎన్టీయూసీ. కేవలం ప్రాతినిధ్యం సంఘంగానే మిగిలింది. ఓట్ల శాతంలో వెనుకబడ్డ ఐఎన్టీయూసీ కేవలం రెండో స్థానానికే పరిమితమైంది. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల ఫలితాలపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ కుమార్ అందిస్తారు.
సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటీసీ ఘన విజయం సాధించింది. అయితే ఏఐటీసీ ఐఎన్టీయూసీ మధ్య హోరాహోరీగా పోరు సాగినప్పటికీ 5 ఏరియాల్లో విజయం సాధించిన ఏఐటీసీ 1392 ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం గమనార్హం. అయితే అదేవిధంగా ఆరు ఏరియాల్లో విజయం సాధించిన ఐఎన్టీయూసీ మాత్రం కేవలం ప్రాతినిధ్య సంఘంగానే మిగిలిపోయింది. మరోవైపు ఇప్పటి వరకు 8 ఏళ్ల పాటు ఆ అధికారంలో ఉన్న TBGKS మాత్రం ఎక్కడా పోటీ ఇవ్వలేకుండా మూడో స్థానానికి పరిమితం కావడం గమనార్హం. మనం చూస్తే అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించి పూర్తిగా ఐఎన్టీయూసీ తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. అదేవిధంగా భూపాలపల్లి, వరంగల్ జిల్లా భూపాలపల్లి ఏరియాలో మాత్రం ఐఎన్టీయూసీ విజయం సాధించింది. అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఏరియాల్లో ఏఐటీసీ విజయం సాధించడం, అక్కడ భారీ మెజార్టీ లభించడంతో పూర్తి స్థాయిలో అంటే గుర్తింపు సంఘంగా ఏఐటీసీ ఎన్నికైంది. మొత్తం మనం చూస్తే ఏఐటీసీకి సంబంధించి బెల్లంపల్లి ఏరియాలో 122 ఓట్ల మెజార్టీ లభించింది. అలాగే మందమర్రి ఏరియాలో 467 ఓట్ల మెజార్టీ, అలాగే శ్రీరాంపూర్ ఏరియాకు వచ్చేసరికి అనూహ్యంగా 2166 ఓట్ల మెజార్టీ రావడం గమనార్హం. అంటే ఎక్కడా కూడా ఇక్కడ శ్రీరాంపూర్ ఏరియాకు సంబంధించి 9,000 మంది ఓటర్లు సుమారుగా ఉన్నారు. ఈ 9,000లో కూడా 2166 ఓట్లు ఏఐటీసీకి రావటం అంటే అక్కడ పూర్తి స్థాయిగా ఏఐటీసీ డామినేషన్ మాత్రం పూర్తిగా కనపడిందని చెప్పవచ్చు. అలాగే RG1 ఏరియాలో 417 ఓట్లు, RG2 ఏరియాలో 333 ఓట్లు మెజార్టీ సాధించింది. అంటే మొత్తం మీదుగా 3465 ఓట్ల మెజార్టీ ఏఐటీసీ సంపాదించగా, ఇక ఐఎన్టీయూసీ విషయానికి వస్తే కొత్తగూడెం కార్పొరేట్లో 296 ఓట్ల మెజార్టీ సాధించింది. అలాగే కొత్తగూడెం ఏరియాకు వచ్చేసరికి 233 ఓట్ల మెజార్టీ, మణుగూరు ఏరియాలో కేవలం రెండే రెండు ఓట్ల మెజార్టీతో ఇక్కడ ఐఎన్టీయూసీ విజయం సాధించింది. అలాగే ఇల్లందులో 46 ఓట్ల తేడాతో ఐఎన్టీయూసీ ఏఐటీసీపై విజయం సాధించింది. భూపాలపల్లిలో మాత్రమే ఇక్కడ అంటే మొత్తం మీద చూసుకుంటే ఐఎన్టీయూసీకి అత్యధిక మెజార్టీ వచ్చింది భూపాలపల్లి ఏరియాలోనే. ఇక్కడ 801 ఓట్లు రావడం గమనార్హం. అలాగే RG3 ఏరియాలో 104 ఓట్లు మెజార్టీ లభించింది. అంటే మొత్తం మీదుగా 1482 ఓట్ల మెజార్టీ ఐఎన్టీయూసీకి రాగా ఏఐటీసీకి 3465 ఓట్ల మెజార్టీ వచ్చింది. దీంతో 1983 ఓట్లతో ఏఐటీసీ పూర్తిగా singareni గుర్తింపు సంఘంగా ఎన్నికైంది. అంటే ఆరు ఏరియాల్లో విజయం సాధించినప్పటికీ ఐఎన్టీయూసీ అక్కడ ఎక్కడ అంటే ఓట్లు మెజార్టీ సాధించలేకపోవడం, అత్యధికంగా మెజార్టీ సాధించలేకపోవడంతో ఐఎన్టీయూసీ కేవలం ప్రాతినిధ్య సంఘంగానే మిగిలిపోవాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే దీని వెనుక కూడా కొంత కారణాలు అయితే చెప్పుకోవచ్చు. బలంగా ఉన్న చోట్ల ఏదైతే ఇప్పుడు singareni సంస్థలో కూడా ఎప్పుడైనా కానీ ఏదైతే ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన కార్మిక సంఘం మాత్రం విజయం సాధిస్తూ ఉంటుంది. అయితే కేవలం అంటే ఈ మధ్య కాలంలో కొంతమంది TBGKS అంటే గత 10 ఏళ్లుగా కార్మికుల్లో వ్యతిరేకత నెలకొన్న కొంతమంది నాయకులను ఐఎన్టీసీలో చేర్చుకోవడం వల్ల వారి ప్రభావం కార్మికుల్లో పడి అక్కడ ఐఎన్టీయూసీ వెనకబడిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా శ్రీరాంపూర్ ఏరియా కావచ్చు, మందమర్రి ఏరియా కావచ్చు, బెల్లంపల్లి ఏరియా అంటే ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ సంబంధించిన జిల్లాల్లో ఉన్న singareni ఏరియాలో ఏదైతే టీబీజీకేస్కి సంబంధించిన కొంతమంది నాయకులు ఇటీవల కాలంలో ఐఎన్టీసీలో చేరడంతో ఆ ప్రభావం కాస్త ఏఐటీసీకి కలిసి వచ్చిందనే కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. దీంతో పాటు కొంత క్రాస్ ఓటింగ్ కూడా పూర్తిగా అంటే TBGKS ఎలాగో అంటే గత 15 రోజుల క్రితం కూడా టీబీజీకేస్కి సంబంధించిన అగ్రనాయకులు కూడా మేము పోటీలో ఉండట్లేదు అనే ప్రకటనలు చేయడం, ఆ తర్వాత మళ్ళీ పోటీలో ఉంటామని ప్రకటన చేయడం వెనక వ్యూహం చూస్తే అంటే తాము ఎలాగైనా గెలవపోయినప్పటికీ కాంగ్రెస్ అనుబంధ సంఘమైన ఐఎన్టీయూసీ ఓటమి కోసం TBGKS పనిచేయటం, TBGKS సంబంధించిన ఓటింగ్ అంతా ఏఐటీసీకి రావడం వల్ల అక్కడ అంటే ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో భారీ మెజార్టీ దిశగా ఏఐటీసీ పయనించిందని చెప్పవచ్చు. ఏదేమన్నప్పటికీ అనూహ్య ఫలితాల నేపథ్యంలో సింగరేణిలో 10 ఏళ్ల తర్వాత మాత్రం ఏఐటీసీ విజయకేతనం ఎగవేసింది. కెమెరా పర్సన్ యూసఫ్తో కోలకాని నవీన్ కుమార్, News 360 Khammam.